నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. రాజా సింగ్కి సంబంధించి సంచలన వార్త వెలుగులోకి వస్తుంది. ఎవడ్రా వాడు చెప్పింది నేను ఇంకో పార్టీలో చేరుతా అని? అసలు రాజాసింగ్ అనేటోడికి ఇంకో పార్టీ సెట్ అయిద్దా? రాజాసింగ్ బతికున్నంత కాలం హిందుత్వవాది, హిందువుల కోసం మాత్రమే పనిచేస్తాడు. ఇక గలాంటి రాజాసింగ్కి ఇక సుడో సెక్యులర్లు సెక్యులర్లుగా ఉండే పార్టీలు ఎలా సెట్ అయితే అనుకుంటారు? సార్ నేను ఏరే పార్టీలో చేరేదే లేదు, అయినా ఏంది బీజేపీ నా ఇల్లు, రా అంటే మళ్ళా పార్టీలో చేరుతా, ఏదో పార్టీలో నా వెనక గోతులు దొవ్విండ్రు అని ఆలోచన చేసిన. ఈరోజు ఢిల్లీకి రమ్మని నన్ను పిలిస్తే నేను వెళ్ళి ఆడ కూర్చొని ఇక్కడ ఏం జరుగుతున్నా ఏంది అన్నీ చెప్తా, మళ్ళీ వాళ్ళు రమ్మంటే పార్టీలోకి వస్తా. అయినా నేను పార్టీకి మాత్రమే రాజీనామా చేసిన తప్ప ఎమ్మెల్యే పదవికి చేయలేదు. ఇంకో 3 ఏళ్ళు నేనే ఎమ్మెల్యేని, పదవికి రాజీనామా చేయను, రాసి పెట్టుకోండి. ఇక సోషల్ మీడియాలో మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తారు. అరే భయ్, నేను ఎందుకు గా పార్టీలు మారి జంపు జలాలుగా మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఒక్కడైనా రాజీనామా చేసి గాడ ఉప ఎన్నిక వచ్చిందా? గాడ రాదు నా నియోజకవర్గంలో ఎందుకు వస్తుంది రా భయ్ ఉప ఎన్నిక? కొన్ని తప్పులు జరిగినాయి, సోషల్ మీడియా మరికొన్ని తప్పుడు ప్రచారం చేసింది. ఈ సోషల్ మీడియా వల్ల చాలా నష్టం కూడా అయింది. ఇష్టం వచ్చినట్టు రాసి గయాన్ని నిజమైపోతాయా? రాజాసింగ్ లీక్ ఇస్తున్నారని నా మీద నా వాళ్ళే కొందరు ఫిర్యాదు చేసిండ్రు, అందుకే నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసిండ్రు. నేను రాజీనామా అయ్యంగానే మా పెద్దలు పిలిస్తే ఢిల్లీకి పోతా, పోయి ఆడ జరిగిందంతా చెప్తా, రా అంటే మళ్ళీ పార్టీలోకే పోతా. గీ ఒంటికి బీజేపీ తప్ప ఇంకే పార్టీ కూడా సెట్ అవ్వదు. గతంలో కూడా 14 నెలలు పార్టీ నుంచి సస్పెండ్ అయినా నా శత్రువులు మా పార్టీలో ఉన్నారు. ఇగో ఒక ఇంట్లో అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ మధ్య గొడవ ఉండవా? గొడవ ఉన్నప్పుడు ఏం చేస్తాం? అమ్మ నేను మీ ఇంటికి రానే రాను, పోతానా పో అని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం. కానీ ఎన్ని రోజులు అమ్మకు దూరంగా ఉంటాం? ఉండం కదా. ఏదో ఒక రోజు అమ్మ కొడుకును దూరం చేసుకోలేక రా బిడ్డ ఎందుకు అలిగిపోయినావు అంటది. అప్పుడు నాన్నలు చెల్లెలలో ఎవరైతే ఏమేం చేసినారో గయన్ని చెప్తా. ఇన్నాక అమ్మ ఏం చెప్తుందో చూసి మళ్ళీ పార్టీలోకి పోతా. గంతే తప్ప ఈ పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి పోతున్నా ఇవన్నీ ఆపుండ్రి. బీఆర్ఎస్లో చేరిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరితే ఆడ ఉప ఎన్నిక రాలేదు కానీ గోషామహల్లో ఉప ఎన్నిక వస్తుందని పెద్ద ఎత్తున వార్తలు రాస్తారు. రాసేటోళ్ళకి ఇజ్జత్ ఉండాలా? ఇవన్నీ ఏమనుకుంటారు అంటూ రాజాసింగ్ మనసులో మాటను చాలా క్లియర్గా చెప్పిండ్రు. అంటే ఆయన ఉంటే బీజేపీలోనే ఉంటారు, బీజేపీలో లేకపోతే ఇండిపెండెంట్గా మాత్రమే ఉంటారు తప్ప ఏ రాజకీయ పార్టీలో చేరరు. తన మీద వచ్చిన ఆరోపణలు, తన మీద వచ్చిన కుట్రలను భరించలేక రాజీనామా చేశాను, దాన్ని ఆమోదించింది, పదవికి కాదు నేను రాజీనామా చేసింది. ఆ తర్వాత 14 నెలల తర్వాత గతంలో ఎలా నన్ను పార్టీలోకి మళ్ళీ తీసుకున్నారో అలానే సంవత్సరం కానివ్వండి, 2 సంవత్సరాలు కానివ్వండి, లేదా ఇంకో 3 సంవత్సరాల తర్వాత కానివ్వండి, నన్ను కేంద్ర అధిష్టానం పిలిస్తే వెళ్ళి కూర్చొని ఇక్కడ జరుగుతున్నవన్నీ చెప్తా, దాన్ని సామరస్యంగా పరిష్కరించుకుంటా, ఆ తర్వాత రా బిడ్డ ఇంటికి అంటే మళ్ళీ నేను బీజేపీలోనే జాయిన్ అవుతా, ఈ బాడీకి అది తప్ప ఇంకోటి పడదు అని ఖరాఖండిగా చెప్పేసిండట రాజాసింగ్. మేమైతే చాలా ఆశగా ఎదురు చూస్తున్నాం మళ్ళీ ఆయన బీజేపీలోకి రావాలి అని. నిజంగా కూడా ఈ రోజు హిందుత్వం కోసం పనిచేసే నాయకులు చాలా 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 తక్కువ. ఇందులో స్వార్థంగా చెప్తున్నాను అనుకోండి, ఓ జర్నలిస్ట్ why ఉండి హిందుత్వం కోసం పనిచేసే నాయకులు రావాలని ఎలా మాట్లాడుతున్నావు అని అంటే ఎందుకు మాట్లాడకూడదు?
నా అభిమతాన్ని నేను చెప్పడంలో తప్పు లేదు కదా. ఈరోజు రాజకీయ నాయకుల ముసుగులో ఒక మతానికి కొమ్ము కాస్తూ బ్రతికే వాళ్ళకంటే నేను 100% నయం, కరాఖండిగా డైరెక్ట్ చెప్పగలుగుతున్నా. అది కూడా చెప్పలేకుండా తొత్తులుగా వాళ్ళ ఓట్ల కోసం బూట్లు నాకడానికి కూడా సిద్ధమైపోయి ఈరోజు ఎలాంటి దారుణాలకు ఒడిగడుతున్నారో చూస్తున్నాం. అలాంటి టైంలో ఇక్కడ మెజారిటీగా ఉన్న హిందువులు బ్రతకాలి అంటే, హిందుత్వం చైతన్యవంతంగా ఉండాలి అని అంటే ఇలాంటి నాయకులు ఆ ప్రజలలో ఆశలు కలిగించాలి తప్ప అపనమ్మకాన్ని కలిగించకూడదు. ఆ అపనమ్మకం పోయి ఆశలతో ధర్మాన్ని రక్షించుకోవడంలో సమిధలుగా మారడానికి సిద్ధం అవ్వాలి అంటే రాజాసింగ్ లాంటి వాళ్ళు తిరిగి మళ్ళీ బీజేపీలోకి రావాలి. ఇది ఆయన అభిమానులు, కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటుంది. ఆయన అన్నట్టుగానే అలక ఎక్కువ రోజులు ఉండకుండా తిరిగి పార్టీలోకి రావాలి అని అందరూ కోరుకుంటున్నారు. అది ఎప్పటి వరకు అవుతుందో తెలియదు కానీ వీలైనంత త్వరగా కావాలని మనం కూడా కోరుకుందాం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.